వార్తలకు పునఃస్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఎనభై ఆరు రైళ్లు రద్దు చేసినట్టు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. దీంతో పాటు డెబ్బైకి పైగా రైళ్లు దారి మళ్లిస్తున్నట్టు పేర్కొంది. రద్దయిన రైళ్లలో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లున్నాయి. పలు ప్యాసింజర్ రైళ్లను కూడా రద్దు చేశారు. మరికొన్నింటిని పాక్షికంగా రద్దు చేసినట్టు అధికారులు తెలిపారు. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు పలుచోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కేసముద్రం మండలంలోని ఇంటికన్నే కేసముద్రం రైల్వే స్టేషన్ల మధ్య ధ్వంసమైన రైల్వే ట్రాక్కు రైల్వే అధికారులు, సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు. ప్రత్యేక రైళ్లలో కాజీపేట నుంచి ఇసుక బస్తాలు, సిమెంట్, కంకర తెప్పిస్తున్నారు. మూడు వందల మంది కార్మికులు రెండు భారీ క్రేన్ల సాయంతో పనులు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం యాభై శాతం మేరకు పనులు పూర్తి చేశారు. వాతావరణం అనుకూలిస్తే ఈ రోజు పనులు పూర్తి చేసి మంగళవారం నుంచి రైళ్ల రాకపోకలను పునరుద్ధరించనున్నట్టు అధికారులు తెలిపారు. మరమ్మతులు జరుగుతున్న రైల్వే ట్రాక్ పనులను దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు.